అందరికీ నమస్కారం అండి. నేను మీ శాంతిని, శాంతి క్లాసిక్ వరల్డ్ నుంచి. ఈరోజు మరొక అద్భుతమైన ప్లేస్ తోటైతే మీ ముందుకు వచ్చేసాను. ఇది ఒక పుణ్యక్షేత్రము, విశిష్టత కూడా ఉందన్నమాట దీనికి. దీని యొక్క ప్రాముఖ్యతను మీకు వివరించాలని నేను ఈ ఆలయాన్ని మొత్తం వీడియో తీయడం జరిగింది. చింతల చెరువు కట్ట అనమాట ఇది. ఇది పాల్వంచలో ఉందన్నమాట. ఇందులో తామర పుష్పాలు అయితే విరివిగా పూస్తాయన్నమాట, బాగా స్వామివారికి సమర్పిస్తారు. కానీ నేను వెళ్ళిన రోజైతే మొగ్గల్లాగా ఉన్నాయి కానీ పువ్వులైతే ఏమీ పోయలేదు. ఈ చెరువు కట్టు ఒడ్డున మనకి ఆత్మలింగేశ్వర స్వామి దేవాలయం ఉన్నది. చాలా పెద్ద ప్రాంగణం అండి, ఎంతో ఫేమస్ అయిన టెంపుల్ అనమాట. కాకపోతే చెరువు కట్ట నుంచి లోపలికి ఉండడం వల్ల అంతగా ప్రాముఖ్యత విశిష్టత దీనికి ఎవరికి తెలియకుండా పోయిందనమాట. అయితే ఈ మధ్య శ్రావణ మాసం సందర్భంగా ఒక ఆదివారం రోజు 1000 సార్లు లలితా పారాయణం చేయించాలి ఆ ఆలయంలో అని సంకల్పించారు. ఆ సంకల్పంతో వేలాది మంది భక్తులు వచ్చి ఈ కార్యక్రమంలో అయితే పాల్గొన్నారు. అందరూ ఎర్ర దుస్తులు ధరించి లలితామ్మవారి పారాయణము చాలా చక్కగా చేశారనమాట. ఆ పారాయణంలో నేను కూడా పాల్గొనడం జరిగింది. మీకు చూపిస్తున్నాను కదండి, ఆలయం ప్రాంగణం లోపల ఇలాంటి చాలా చిత్రాలు పెద్ద పెద్దవి అనమాట. చాలా పెద్ద ప్రాంగణం ఆలయం కూడా. ఇలాంటి చిత్రాలన్నీ కూడా ఉన్నాయి. ఈ టెంపుల్ విశిష్టత ఏంటంటే శివరాత్రి రోజు శివుడి మీద సూర్యకిరణాలు డైరెక్ట్గా పడతాయన్నమాట. శివరాత్రి రోజు సూర్యకిరణాలు ఈ శివయ్య మీద పడతాయన్నమాట. చాలా చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. దగ్గరలో భద్రాచలానికి సమీపంలో అంటే 25 కిలోమీటర్స్ దూరంలో ఈ ఆలయం ఉందండి, ఆత్మలింగేశ్వర స్వామి దేవాలయము. తెలియని వాళ్ళు ఎవరన్నా ఉండి భద్రాచలం వచ్చి చూడకుండా ఉన్న వాళ్ళైతే తప్పకుండా ఈ ఆలయాన్ని అయితే మీరు విజిట్ చేయాలని నేను కోరుకుంటున్నాను. లలిత అమ్మవారి పారాయణం 1000 సార్లు పారాయణం అనేది జరిగింది. చాలా అద్భుతంగా జరిగిందనమాట. ఓ పక్కన పార్వతీ పరమేశ్వరులు, ఇంకొక పక్క లలిత అమ్మవారి పటం కూడా పెట్టారనమాట. ఈ పక్కన చూసారండి, ఇంకొక శివపార్వతులు వాళ్ళ కుటుంబం మొత్తం ఉందన్నమాట ఇక్కడ. చాలా అద్భుతం అంటే జరిగిందనమాట. ఆలయం లోపలికి వెళ్ళగానే ఫస్ట్ మనకి వినాయకుడు దర్శనం ఇస్తాడు. వినాయకుడిని దర్శనం చేసుకొని ఇప్పుడు నేను శివాలయాన్ని చూపిస్తానండి. మీకు చెప్పాను కదా, ఆ వెనకాల చూడండి శివయ్యని చూడండి. మీకు శివరాత్రి రోజు డైరెక్ట్గా సూర్యకిరణాలు ఆ శివుడి మీద పడతాయన్నమాట. నేను మీ అందరికీ తెలియాలని చెప్పేసి వీడియో మొత్తం ఇలా షూట్ చేయడం జరిగిందండి. ఆలయం మాత్రం ఎంత బాగుందంటే చూడాల్సిన ప్రాంగణం అండి. చాలా పెద్ద ప్రాంగణం ఇది. అందరూ ఎర్ర దుస్తులు ధరించి అమ్మవారి పారాయణానికి వచ్చారనమాట. చాలా అంటే చాలా బాగా జరిగింది పారాయణము. ఒకే గొంతుతో వెళ్ళినట్టుగా పారాయణం జరిగింది. అనంతరం అక్కడే స్వామివారి ప్రసాదం మేమందరం స్వీకరించి తర్వాత ఎక్కడికక్కడికి వెళ్ళడం జరిగిందనమాట.
ఇదండి పారాయణం చేసే ప్రాంగణం. ఇది నేను షూట్ చేయాలని కాస్త ముందుగా వచ్చానన్నమాట. సో ఇవి ఎంత మీరు కూడా చూడాలి, తెలుసుకోవాలి. ఈ ప్రాంగణాన్ని మీరు కూడా మీ ఫ్రెండ్స్ని వాళ్ళతో కలిపి ఇక్కడికి రావాలి అని చెప్పేసి నేను అంతా షూట్ చేసి తీయడం అంటూ జరుగుతుందన్నమాట. శివుడు మాత్రం చాలా కళగా ఉందండి. ఇది మాత్రము శివయ్యని మనం చూస్తుంటే అక్కడి నుంచి కదలాలని అనిపించదు అనమాట మనకి. ఎంతో విశిష్టత ఉన్నటువంటి దేవాలయం ఇది. చింతల చెరువు కట్ట, ఆ నది ఒడ్డున ఉన్నటువంటి ఆత్మలింగేశ్వర స్వామి దేవాలయం ఇది. చూసారుగా ఎంత పెద్ద ప్రాంగణం ఉందో చూసారు కదా. ఎదురుగా ఒక పెద్ద నందీశ్వరుడు, శివయ్యకి ఎదురుగా ఒక పెద్ద నందీశ్వరుడు అనమాట. బసవన్నలాగా పెద్ద, చాలా హైట్గా చాలా పెద్దగా ఉంది ఇది. ఇది కూడా చూడ్డానికి ఈ ప్రాంగణం అంతా చూపిస్తున్నానండి, ఒకసారి అయితే చూసేయండి మీరు. ఇక్కడ చూపించేటువంటి ఈ ఫోటోలో ఉన్న గురుగారు సాయిబాబా భక్తులు అనమాట. వారే ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ ఆలయం యొక్క విశిష్టత ప్రజలకి అందరికీ తెలియాలి అని చెప్పేసేసి ఆయన ఒక గొప్ప సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. గురు ప్రార్థనతో మొదలైన ఈ కార్యక్రమం అత్యంత అద్భుతంగా 1000 సార్లు అమ్మనామం అయితే పలికింది. పారాయణం చేయడానికి వచ్చిన ప్రాంగణం అండి ఇదంతా కూడా. అందరు చూసారుగా ఎర్ర దుస్తులతో వచ్చారు. ఒకే స్వరముతో ఒకే కంఠముతో అమ్మనామాన్ని ఎంతో అద్భుతంగా పలికారు. మీకు భక్తులందరూ వచ్చాక కూడా నేను మొత్తం తీసానండి వీడియో. గురువుగారు అయితే వేయించేస్తారు మనకి. ఆయన 10 o'clockకి అంటే 10 o'clockకి ఎగ్జాక్ట్గా గురువుగారు అయితే విచ్చేశారు. ముందు గురు ప్రార్థనతో మొదలైందనమాట. తర్వాత ఒక అంబ పరమేశ్వరి అని ఒక భజన పాటతో ప్రారంభమై తర్వాత లలితా సహస్రనామ పారాయణం అయితే జరిగింది. ఫస్ట్ చిన్న అమ్మవారిని పెట్టారనమాట. కానీ భక్తులు అంతమంది వచ్చేసరికి అమ్మవారి పటం ఆనలేదు. తర్వాత ఒక పెద్ద సైజు తీసుకొచ్చారనమాట లలిత అమ్మవారి పటాన్ని. ఇంకా చూడండి జనం ఎంతమంది ఉన్నారో చూడండి.
తప్పకుండా ఈ భద్రాచలానికి సమీపంలో అంటే 25 కిలోమీటర్ల దగ్గరలో ఉన్న పాల్వంచ అనే ఒక ఊర్లో చింతల చెరువు కట్ట, ఆ చెరువు ఒడ్డున ఉన్నటువంటి ఇది ఆత్మలింగేశ్వర స్వామి దేవాలయము. 1000 సార్లు అమ్మ నామం అయితే లలితా సహస్రనామ పారాయణం అయితే జరిగింది. భక్తులు ఎంతో భక్తి శ్రద్ధలతోటి అమ్మ నామాన్ని జపించారు. మీకు వీలైన వాళ్ళు మాత్రం తప్పకుండా వచ్చి ఈ ఆలయాన్ని ఒకసారి సందర్శించుకొని వెళ్ళవలసిందిగా కోరుతున్నాము. నేను చెప్పినట్టు శివరాత్రి రోజు శివుడి మీద సూర్యకిరణాలు డైరెక్ట్గా పడతాయన్నమాట. ఆ రోజు చాలా భక్తులు దర్శించుకోవడానికి వస్తారు. కానీ చాలా పెద్ద ప్రాంగణం, ఎంతమంది వచ్చినా కూడా మనకి సరిపోదు ప్లేసు అనేటువంటిది మాత్రం ఉండదు. ఆ గుళ్ళో ఆచార్యులు వాళ్ళు వీరు వారే ఎంతో భక్తి శ్రద్ధలతో స్వామివారికి పూజలు అభిషేకాలు జరిపిస్తుంటారు. శ్రీ ఆత్మలింగేశ్వర స్వామి దేవాలయము పాల్వంచ. అమ్మవారిని అతి సమీపంలో మీకు చూపిస్తాను అనమాట. నేను పైకి స్టేజ్ మీదకి వచ్చాను. కళకళలాడుతుందన్నమాట అమ్మ. భక్తులు ఎంతో ఆనందదాయకంగా పాటలు కూడా పాడుకున్నారు. తిను ఇప్పుడు ఏ పాట పాడుతుందో నేను చెప్పనా? <laughs> అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మ.